ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. సో పార్టీ ఫిరాయించిన 5 ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడంపై ఆయన నిరాకరించారు. సో దీనిపై మరింత సమాచారం తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, అసలు ఏంటి మొన్నటిదాకా వాళ్ళపై ఎట్టి పరిస్థితుల్లో అనర్హత వేటు వేస్తారని అనుకున్నాం, కానీ సంచలన నిర్ణయం అనుకోవచ్చా, లేకపోతే దీని వెనకాల ఏమైనా పొలిటికల్ ఒత్తిళ్ళు ఉన్నాయనుకోవచ్చా?
రైట్ మనోజ్, నార్మల్గా అధికార పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు తీర్పిచ్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. సో ఇక్కడ అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి 10 మంది ఎమ్మెల్యేలు. సో క్రిస్టల్ క్లియర్గా 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారినటువంటి వ్యవహారం మనం అందరం కూడా చూసినాం. సో వాళ్ళు పార్టీలు మారిరు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిర్రు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిర్రు. రేవంత్ రెడ్డి వాళ్ళకు చాలా క్లియర్గా కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డి దగ్గరికి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఇంకొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకుపోయి కండువాలు కప్పించేటటువంటి కార్యక్రమం చేసిన అన్ని ఫోటోలు కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో లీక్ అయినాయి. అన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో ప్రధానంగా లీక్ అయినటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. గూడెం మహిపాల్ రెడ్డి ఆల్రెడీ ఆయన వీడియోలో చెప్పిండు, ఎస్ నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా అని చెప్పి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో బలంగా వైరల్ అయినటువంటి అంశాన్ని మనం చూసినాం.
అవును.
తర్వాత గూడెం మహిపాల్ రెడ్డితో పాటు అసలు బీఆర్ఎస్ పార్టీ నుండి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి వ్యక్తి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఇదే తెల్లం వెంకట్రావు పైన మొట్టమొదటిసారి అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉంది, ఆయన డిస్క్వాలిఫై చేసేటటువంటి ఛాన్సెస్ 90% ఉందని చెప్పి రకరకాలుగా చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ సీన్ కట్ చేస్తే తెల్లం వెంకట్రావు కూడా సేఫ్ జోన్లో పోయినటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. ఇదే తెల్లం వెంకట్రావుకు సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా గట్టిగా ప్రచారమైంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు స్పీకర్ సార్కి ఒక పెన్ డ్రైవ్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు గతంలో. అసలు ఏం జరిగింది అనేది కొంత డెప్త్గా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే మనోజ్, వాస్తవానికి ఆ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు సుమారు ఒక 3 నెలల టైం ఇచ్చిర్రు. తర్వాత 3 నెలల్లో కూడా స్పీకర్ సార్ ఏ డిసిషన్ తీసుకోకపోయేసరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కాస్త మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. అప్పుడు సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి కొంత వార్నింగ్ ఇచ్చేటటువంటి అంశం మనం చూసినాం. అంటే నార్మల్గా మీరు ఇప్పుడు 31st celebration బయట చేస్తారా లేకపోతే 31st celebration జైల్లో చేసుకుంటారా అనేటటువంటి తరహాలో మాట్లాడినారు. ఎక్కడ సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో మీ ఊహకే వదిలేస్తున్నాం అనేటటువంటి మాటలు ఇటు సుప్రీంకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమంలో స్పీకర్ సార్ ఏం చేసిండు, 3 వారాల సమయంలో, ఇప్పుడు దాదాపు రెండో వారం పూర్తయిపోయింది, 3 వారాలు కూడా పూర్తయ్యేటటువంటి దశలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది అనేటటువంటి ఆలోచనతో ఒకవేళ స్పీకర్ సార్కి 3 వారాల టైం సుప్రీంకోర్టు ఇచ్చినప్పటికీ స్పీకర్ గనక 3 వారాల టైంలో నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు కోర్టు ధిక్కరణ కింద, కంటెంప్ట్ ఆఫ్ the court కింద స్పీకర్ సార్ పైన చర్యలు తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయవచ్చు.
అవును.
కాబట్టి ఈ నేపథ్యంలో కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం, కోర్టు ఇచ్చినటువంటి ఏదైతే అంశం ఉందో సో అదే అంశం ప్రకారం మనం ఏదో ఒక నిర్ణయం ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో స్పీకర్ సార్ ఈరోజు 5 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక సంచలనమైనటువంటి డిసిషన్ని తెరపైకి తీసుకొచ్చిండు. అయితే గతంలో స్పీకర్ సార్ ఆ 10 మంది ఎమ్మెల్యేలను విచారణ చేసినటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఎవరైతే 5 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ 5 మంది ఎమ్మెల్యేలను మొట్టమొదటిసారి విచారణ చేసిండు, ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడిండు, ఆ ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసిండు. లేదు మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పి స్పీకర్ సార్ అడిగినప్పుడు వీళ్ళు కొన్ని ఆధారాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేసిర్రు. అయితే ఈ ఎమ్మెల్యేలు స్పీకర్ సార్కి ఇచ్చినటువంటి ఆధారాలు ఏంటంటే మనోజ్, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం అంటే మాకు వచ్చేటటువంటి ఏదైతే జీతం ఉందో, ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకు దాదాపు 1,50,000 నుండి 2 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి జీతం వస్తూ ఉన్నది. ఆ జీతం నుండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫండుకు 5,000 రూపాయలు పోతాయి. ప్రతి మంత్ ఒక్కొక్క ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి జీతం నుండి 5,000 నుండి 6,000 రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఫండ్ పోతుంది. అయితే ఈ ఎమ్మెల్యేలు ఏం చెప్తా ఉన్నారు స్పీకర్ సార్ దగ్గర అంటే, మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాం, మాకు వచ్చేటటువంటి జీతం పైసలకే 5,000 రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి పోతున్నాయి కాబట్టి మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి స్పీకర్ సార్ చెప్పారు. తర్వాత స్పీకర్ సార్ ఏం చేసిండు, ఇగో వీళ్ళు ఈ ఆధారాలు ఇచ్చారు, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో మీరు కూడా తీసుకొని రండి అని చెప్పి ఎవరైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు స్పీకర్ సార్ చెప్పిండు. అప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కూడా ఒక పెన్ డ్రైవ్ తీసుకుపోయిర్రు, తర్వాత కొన్ని ఫోటోలు తీసుకుపోయిర్రు, తర్వాత ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్లు, హోర్డింగ్స్, కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్స్లో అటెండ్ అయినటువంటి వీడియోలు అన్నీ కూడా ఆ పెన్ డ్రైవ్లో కాపీ చేసుకుని ఆ పెన్ డ్రైవ్ స్పీకర్ సార్కి ఇచ్చారు. స్పీకర్ సార్ అవన్నీ కూడా చూసిండు. చూసిన తర్వాత స్పీకర్ సార్ చెప్పినటువంటి మాట ఏంటంటే, ఎవరైతే ఈ 5 మంది ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పిరో, మీరు బీఆర్ఎస్లో లేరు అంటే కొంత నేను సంతృప్తిగా లేను, అసంతృప్తితో ఉన్నా, మీరు ఇచ్చినటువంటి సమాధానం నాకు నచ్చలేదు అనేటటువంటి అంశంతో ఈ స్పీకర్ సార్ మళ్ళీ విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక ఆ విచారణ అట్లనే కంటిన్యూ అయింది. ఆ విచారణ అయిపోయిన తర్వాత ఇక సుప్రీంకోర్టు ఏ విచారణ లేదుగా, ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోవాల్సిందే, 3 వారాలలో ఏదో ఒకటి జరగాల్సిందే అనేటటువంటి అంశంతో సో సుప్రీంకోర్టు డైరెక్షన్లో, అంటే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఇప్పుడు స్పీకర్ సార్ డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. దాదాపు 5 మంది ఎమ్మెల్యేలు మనోజ్, ఈ 5 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి హిస్టరీ నేను చెప్తే, తెల్లం వెంకట్రావు ఆల్రెడీ ఆయన పార్టీ మారినట్టుగా క్రిస్టల్ క్లియర్గా వీడియో చేసిండు. నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నా, నా పైన బద్నాం చేయొద్దు, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా గురువు, నన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుపోయిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నా దేవుడు అని చెప్పి ఇదే తెల్లం వెంకట్రావు గతంలో మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అంటే తెల్లం వెంకట్రావు క్రిస్టల్ క్లియర్గా పార్టీ మారినటువంటి చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. తర్వాత అరికెపూడి గాంధీ అయితే డైరెక్ట్ ఆయన శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఆయన రేవంత్ రెడ్డితో ఢిల్లీకి పోయిండు, రేవంత్ రెడ్డి దగ్గర ఫోటోలు దిగిండు, రేవంత్ రెడ్డితో చాలా మీడియా సమావేశాలలో పాల్గొన్నాడు, కాంగ్రెస్ పార్టీ లీడర్లతో తిరిగిండు. ఆయనకి సంబంధించినటువంటి 1-2 వీడియోలు గట్టిగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆయన గతంలో మాట్లాడినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. మరి ఇదే అరికెపూడి గాంధీ
మరి ఈ ఐదుగురిపై రైట్ తిరుపతి, ఈ ఐదుగురిపై వేటు వేయను అని చెప్పారు.
ఎస్.
ఓకే ఫైన్, బాగానే ఉంది. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారు. లైక్ దానం నాగేందర్ కావచ్చు, ఆయన రాజీనామా చేయకుండా పార్టీకి డైరెక్ట్గా వెళ్ళి సికింద్రాబాద్ వెళ్ళి పోటీ చేశారు. సో ఇలాంటి వాళ్ళకి మరి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయనుకోవచ్చా?
సో నేనేమంటా అంటే వాస్తవానికి ఈ ఎవరైతే 5 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో కొంత సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేసిర్రు. ఇదే ఎమ్మెల్యేలు వాస్తవానికి పార్టీలు మారి ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళని మనం ఏం అనలేకపోతున్నాం. కానీ జనాలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే బుద్ధి లేకుండా మేము బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించినాము, మేము కారు గుర్తు పైన ఓటేసి గెలిపిస్తే ఎమ్మెల్యేలు మమ్మల్ని మోసం చేసిర్రు, పార్టీని మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పదవులను ఎంజాయ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఈ ఎమ్మెల్యేలకు జనాల పట్ల ఏం చిత్తశుద్ధి ఉంది? ఈ ఎమ్మెల్యేలకు జనాల పట్ల పార్టీ పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంది? ఈ ఎమ్మెల్యేలు మమ్మల్ని మోసం చేసారు అనేటటువంటి ఒపీనియన్లో జనాలు ఉన్నారు. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే ఇప్పుడు దానం నాగేందర్ పరిస్థితి ఏంది, తర్వాత ఈ 5 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది?
ఎగ్జాక్ట్లీ, అవును. మిగతా నలుగురు.
దాదాపు ఇప్పుడు దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు. దాంట్లో 5 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం ఆల్రెడీ కొలీకి వచ్చింది. స్పీకర్ సార్ దాదాపు తెల్లం వెంకట్రావు, అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు భద్రాచలం కాన్స్టిట్యున్సీ, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, ప్రకాష్ గౌడ్ రాజేందర్ నగర్, తర్వాత బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాలు, గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెరు. ఈ కృష్ణమోహన్ రెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీలో పోతే ఈ కృష్ణమోహన్ రెడ్డి ఏమంటాడు, లేదు లేదు కాంగ్రెస్లో నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి ఎవరైతే నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు కృష్ణమోహన్ రెడ్డి ఫ్లెక్సీలను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలో వేసిర్రో వాళ్ళపైన కేసులు పెట్టిండు పోలీస్ స్టేషన్లో, నా ఫోటోను మీరు కాంగ్రెస్ ఫ్లెక్సీలలో ఎందుకు వాడుకుంటారు అని చెప్పి. సో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్కి సంబంధించినటువంటి మీటింగ్లో కూడా అటెండ్ కాలేదు. అంటే క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది ఇది మొత్తం కూడా పార్టీ మారినటువంటి వ్యక్తులు అని చెప్పి.
అవును.
అయినా సరే స్పీకర్ సార్ కొంత డిసిషన్ వాళ్ళకి అనుకూలంగా తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది మనం చెప్తున్న మాట కాదు, బీఆర్ఎస్ పార్టీ నుండి బలంగా వినబడుతున్నటువంటి వాదన. ఇక మిగతా వాళ్ళు దాదాపు ఎస్ యా చెప్పండి మనోజ్.
కానీ యా ఇప్పుడు ఈ సేఫ్ గేమ్లో ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినా రాకపోయినా సరే ఫర్దర్గా 2028 ఎలక్షన్స్ కావచ్చు, 29 ఎలక్షన్స్ కావచ్చు, నిజంగా ఈ పార్టీ ఫిరాయింపిన ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి నిజంగా ఇబ్బంది కాదంటారా?
ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఇప్పటికిప్పుడు గనక తెలంగాణ రాష్ట్రంలో ఈ 10 మంది ఎమ్మెల్యేల గనక అనర్హత వేటు పడితే ఇప్పటికిప్పుడు ఒక్క ఎమ్మెల్యే కూడా ఇంక్లూడ్ కడియం శ్రీహరితో కలిపి ఒక్క ఎమ్మెల్యే అంటే ఒక్క ఆయన కూడా గెలిచేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి జనం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కోపంగా ఉన్నారు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన కోపంగా ఉన్నారు. జనాల మూడెట్లుందంటే ఈ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీలో గెలిస్తే అధికార పార్టీ ఉంటే అధికార పార్టీలోకి వెళ్ళిపోతారు, వీళ్ళకి జనాలు ఇంపార్టెంట్ కాదు, డబ్బు ఇంపార్టెంట్, వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆస్తులు కాపాడుకోవడానికి వీళ్ళు రకరకాలుగా ఆడుతున్నటువంటి డ్రామా అనేటటువంటి ఒపీనియన్లో జనాలు ఉన్నారు. అయితే ఇక్కడ దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్య, తర్వాత సంజయ్ కుమార్, ఈ 5 మంది ఎమ్మెల్యేలు బ్యాలెన్స్ ఉన్నారు మనోజ్. ఈ 5 మంది ఎమ్మెల్యేలను కూడా స్పీకర్ సార్ రేపు విచారణ చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. దీంట్లో మొట్టమొదటి దానం నాగేందర్, కడియం శ్రీహరి పైన కొంత అనర్హత వేటు పడేటటువంటి అవకాశాలు సుమారు ఒక 60-70% కనబడుతున్నది. ఎందుకంటే మీరు చెప్పారు ఇంతకుముందు దానం నాగేందర్ క్లియర్గా దొరికిపోయిండు. ఆయనే బీఫామ్ పైన, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఎంపీగా పోటీ చేసినటువంటి నేపథ్యంలో సికింద్రాబాద్లో ఓడిపోయినటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. తర్వాత కడియం శ్రీహరి చాలా భారీ బహిరంగ సభలలో, మీటింగ్లలో చెప్పిండు, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, ఏదున్నా ఎదుర్కొంటా, ఏదున్నా నేను రెడీగా ఉంటా అనేటటువంటి మాట కడియం శ్రీహరి చెప్పిండు.
అవును
కానీ ఈ రోజు స్పీకర్ సార్ ఇచ్చినటువంటి తీర్పుని చూస్తే ఇవన్నీ పనికొచ్చేటట్టు కనబడతలేదు.
అవును.
ఎందుకంటే ఈ పార్టీ మారినటువంటి 5 మంది ఎమ్మెల్యేలు కూడా గట్నే మాట్లాడారు. ఈ పార్టీ మారినటువంటి 5 మంది ఎమ్మెల్యేలు కూడా వీడియోలు రిలీజ్ చేసిరు, ఫోటోలు, ఆఖరికి వాళ్ళ ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో, వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకున్నారు. రాహుల్ గాంధీతో దిగినటువంటి ఫోటోలు పెట్టుకున్నారు, రేవంత్ రెడ్డితో దిగిన ఫోటోలు పెట్టుకున్నారు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి ఫోటోలు పెట్టుకున్నారు. పెట్టుకున్నా కూడా ఎక్కడ కూడా స్పీకర్ సార్ ఇలాంటి డిసిషన్ తీసుకుంటాడని చెప్పి ఎవరు కూడా ఊహించరు. కానీ ఈ డిసిషన్ వచ్చింది. సో రేపు రాబోయేటటువంటి డిసిషన్ కూడా స్పీకర్ సార్ లేదు వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు అని చెప్తారేమో అనేటటువంటి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కూడా కనబడుతున్నది. కానీ ఇప్పుడు జనాల నుండి వస్తున్న యా యా
ఒక్కటి చెప్పండి ఫైనల్గా, ఒక్కటి చెప్పండి ఫైనల్గా, రేవంత్ రెడ్డి అనుకున్నదే స్పీకర్ నిర్ణయం అని అనుకోవచ్చా? ఒక మాటలో చెప్పాలంటే ఫైనల్గా?
రైట్, నేను ఏమంటున్నా, ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పినటువంటి మాటలు మనం గుర్తు చేసుకోవాలి. రేవంత్ అన్న గతంలో అసెంబ్లీలో చెప్పిండు, అధ్యక్ష ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఉప ఎన్నికలు వస్తాయి, అనర్హత వేటు పడుతుంది, ఎమ్మెల్యేల పదవులు పోతుందని అంటా ఉన్నారు. ఉప ఎన్నికలు ఉంటాయా అధ్యక్ష? మరి అట్లంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి పోయిర్రు, ఆ రోజు ఉప ఎన్నికలు వచ్చినాయా అధ్యక్ష? ఇప్పుడు రావు అధ్యక్ష, అసలు ఉప ఎన్నికలే ఉండవు అధ్యక్ష అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఈ మాటలు మాట్లాడిండో సుప్రీంకోర్టు సీరియస్ అయినారు. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, ఇష్టానుసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదు, చాలాసార్లు మీకు అవకాశాలు ఇచ్చినాం, మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు చెప్పే కార్యక్రమం చేసిరు. ఎందుకంటే రేవంత్ అన్న కవిత విషయంలో కవితకు బెయిల్ వచ్చినప్పుడు రేవంత్ అన్న కవితకు బెయిల్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనేటటువంటి ఒక మాట మాట్లాడిండు.
అవును.
అప్పుడు సుప్రీంకోర్టు తిట్టినారు, లేదు లేదు ఇట్లా కరెక్ట్ కాదు మీరు మాట్లాడడం, మేము బెయిల్ ఇస్తే బీజేపీ అని ఎట్లా చెప్తారని చెప్పి అప్పుడు తిట్టినారు. సో ఎమ్మెల్యే అనర్హత వేటు గురించి మాట్లాడినప్పుడు తిట్టినారు. తర్వాత ఇక్కడ హెచ్సియుకు సంబంధించినటువంటి విషయంలో కూడా రేవంత్ రెడ్డిని తిట్టినారు. కాబట్టి గతంలో రేవంత్ రెడ్డి చెప్పినట్టే ఇప్పుడు కూడా అదే తరహాలో తీర్పు వచ్చింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అది ఇప్పుడు నార్మల్ పాయింట్ మనోజ్, అధికార పార్టీ కాబట్టి అధికార పార్టీ వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చుకుంటారు అనేటటువంటి ఒక వాదన కూడా బలంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి వస్తున్నటువంటి situation.
Exactly.
Yeah,
Thank you Tirupati. So ఇది Party ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ సంచలన నిర్ణయం.
yes, thank you.
సో మీరేమనుకుంటున్నారో ఈ అనర్హత వేటు పిటిషన్పై మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.